త్వరలోనే రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని చేపట్టేందుకు పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలని మాజీ M L A Y S R Congress party senior నేత mallavijayprasad పిలుపునిచ్చారు. visakhapatnam నియోజకవర్గంలోని తొంభై ఒకటి, తొంభై రెండో వార్డుల ముఖ్య కార్యకర్తలతో గోపాలపట్నంలో సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీ బలోపేతానికి చేపట్టాల్సిన చర్యలపై పార్టీలకు నిర్దేశించారు. ఈ సందర్భంగా mallavijayprasad మాట్లాడుతూ చంద్రబాబు అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిందన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ఘోరంగా విఫలమయ్యారని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలియజేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. ప్రజలను మభ్యపెట్టి చంద్రబాబు అధికారంలోకి వచ్చారని దుయ్యబట్టారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మోసం చేసిన చంద్రబాబు తీరును ప్రజలకు తెలియజేయాలని పార్టీ శ్రేణులు కోరారు. ఈ సమావేశంలో వైసీపీ నేతలు, పార్టీ ముఖ్య కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ చప్పట్లతో ఏరియాలో కూడా ఆయన చాలా మందికి, అంటే అటు కార్యకర్తే కాకుండా నేరుగా ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్క ప్రజలకు కూడా ఏదో మంచి చేయాలన్న ఉద్దేశం మీద అందరికీ చేయడం జరిగింది. అందులో మీ అందరికీ తెలుసు, మనం ప్రతి ఏరియాని కూడా బలోపేతనం చేయాలి. బలోపేతనం అంటే మనం ఈ రోజు లబ్ధి పొందారో వాళ్ళందరికీ కూడా గుర్తు చేసి ఆ ప్రాంతంలో ఇంకా ఎక్కువ మంది.
వ్యక్తులతో సంబంధం లేదు, అందరూ మన జనాలే, అందరూ మనకు కావాలి. నేను ఒకప్పుడు పోయినా అడిగిన సార్ అది మన పార్టీ కాదు, ఏంటి సార్ మీరు రెడ్డి గారు మీరు వెనకండి, రేపు మన అందరికీ వస్తారు. అలాగే మన అందరూ కావాలని పనిచేసే వ్యక్తి అలా.
పార్టీ ఇచ్చినటువంటి అవకాశాన్ని పార్టీ గుర్తు మీద, పార్టీ బీఫామ్ మీద గెలిచి స్వప్రయోజనాల కోసం పార్టీని వీడి వెళ్ళిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. అనేకమైనటువంటి అవకాశాలు కల్పించాం. ఆ అవకాశాలు ఎవరికి దొరకని, దక్కని అలాంటి అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళ మనసాక్షి తెలుసు, పార్టీ ఏం చేసింది, విజయప్రసాద్ ఏం చేశాడు అన్నది వాళ్ళ మనసాక్షి తెలుసు. అలాగ చేసుకొని చేయించుకొని ఉపయోగం ఉపయోగించుకొని పార్టీని, పార్టీ పదవుల్ని ఉపయోగించుకొని మరి ఈరోజు పార్టీని అబాస్పాలు చేసే విధంగా మరి బయటకు వెళ్ళడం అన్నది చూపించినటువంటి విషయం. మరి ఈరోజు అవన్నీ కూడా మర్చిపోయి కార్యకర్తలను విస్మరించి కార్యకర్తల గాలికి వదిలేసి వాళ్ళ స్వార్థానికి అలా వెళ్ళిపోతే ఇంకా రాజకీయాల్లో నైతికత ఇంకెక్కడుంటుంది, నైతిక విలువలు ఎక్కడ ఉంటాయి? మరి ఎంత బాధపడి ఉంటాం. మంచి మనుషుల్ని, మంచి మనసున్నటువంటి వ్యక్తుల్ని బాధిస్తే డెఫినెట్గా వాళ్ళు శిక్ష అనుభవిస్తారు. ఎందుకంటే నిస్వార్థంగా మనం ఉంటాం. మనకు అన్యాయం జరిగినా, మనకు నష్టం జరిగినా ఎదుటి వాళ్ళకి నష్టం జరగకూడదు, ఎదుటి వాళ్ళకి అన్యాయం జరగకూడదు అని ఆలోచించే వ్యక్తిని నేను. అలాంటి మరి వ్యక్తిని బాధ పెట్టడం అంటే అది క్షమించరాని నేరం. అసలు రాజకీయాల్లో నైతిక విలువలు లేకపోతే ఎట్లా? మీరు వెళ్ళిపోవచ్చు, వెళ్ళొద్దని ఎవరు అనరు. పార్టీ పదవికి రాజీనామా చేసి, అలాగే పార్టీకి రాజీనామా చేసి, మీ పదవికి రాజీనామా చేసి మీకు నచ్చిన ప్లేస్కి వెళ్ళిపోండి, ఎవ్వరు ఏమనరు. పార్టీ పదవిని ఎంజాయ్ చేస్తూ ఆ గుర్తు మీద గెలిచి మనస్సాక్షి అనేది ఉంటుంది కదండి. ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం అండి. అంటే ఈ ప్రజాస్వామ్యంలో నిలదీరా, నిలదీసి అడుగుతారనే భయం లేదా? అంటే అసలు ప్రజాస్వామ్యం ఉందా, ప్రజాస్వామ్యం చచ్చిపోయిందా? నాకు అర్థం కాని పరిస్థితి. ఏ కార్యకర్త అయితే గెలిపించాడో ఆ కార్యకర్తకి మనం కట్టుబడి ఉండాలా, ఆ కార్యకర్తకి మనం సమాధానం చెప్పాలి అంటే ఒక భయం అక్కర్లేదు. గెలిచిన తర్వాత మనకి ఇష్టారాజ్యమా, మనం నచ్చినట్టు మనం చేసుకుంటామా, ఎట్లా అండి? మరి ఈరోజు visakhapatnam పశ్చిమ నియోజకవర్గం తొంభై ఒకటి తొంభై రెండు వార్డు సంబంధించి ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం, మరి ఈ సమావేశానికి వచ్చినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి రాబో కాలంలో పార్టీని బలోపేతం చేసే విధంగా ఏదైతే కూటమి ప్రభుత్వం మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చిందో, సంవత్సర కాలమైనా కానీ ప్రజలకు ఇచ్చినటువంటి మాట తప్పినటువంటి ప్రభుత్వంగా మరి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు తెలియంది కాదు. అయినా కానీ నమ్మి ఓటేసి మళ్ళీ మోసపోయామని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మరి మాట్లాడుకుంటున్నటువంటి మాటలను ఒకసారి గుర్తు చేస్తూ మరి ఒక కొత్త ప్రక్రియని ప్రారంభం చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో గుర్తు చేస్తూ అనే ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని రాష్ట్ర అధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని అతి త్వరలో ప్రజల దగ్గరికి తీసుకెళ్తామని మీ మీ ద్వారా తెలియపరచుకుంటూ, మరి అందరినీ సమాయత్తం చేసి ఇంకా యాక్టివ్ చేసి ప్రజలకు చేరువ అవ్వాలని ఈరోజు ఈ మీటింగ్లో తీర్మానం చేయడం జరిగింది. తద్వారా అందరం కలిసి పనిచేస్తాం.